ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. భగవతి సర్వార్థ సాధిని సర్వకష్ట నివారిణి అష్టమి దోష నివారాయ దుర్గాదేవ్యై నమో నమః. 2026 జనవరి 10వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం. తేదీ 2026 జనవరి 10 శనివారం. బహుళ సప్తమి ఉదయం 11 గంటల వరకు ఉంటుంది. తదుపరి అష్టమి కలదు. హస్తా నక్షత్రం సాయంత్రం 6:26 వరకు ఉంటుంది. సూర్యోదయం 6:34, సూర్యాస్తమయం 6:35. అతి గండయోగం, భవకరణం. రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు కలదు. యమగండకాలం పగలు 1:30 నుండి 9 వరకు కలదు. వర్జ్యం రాత్రి తెల్లవారుజామున 3 నుండి 4:45 వరకు ఉంటుంది. అమృత ఘడియలు పగలు 12 నుండి 1:30 వరకు కలదు. శుభ సమయాలు ఉదయం 7 నుండి 8 వరకు ఉంటుంది. తిరిగి సాయంత్రం 4 నుండి 5 వరకు కలదు. జనవరి 10 ఈరోజు అష్ట కష్టాలు తొలగడానికి అష్టమి దోష నివారణ పూజ జరిపించినట్లయితే సకల గ్రహ దోషాలు తొలగి శని దోషమంతా కూడా తొలగిపోయి సుఖంగా ఉంటారు. మరి ఎలా పూజ చేయాలి అనగా, అష్టమికి దుర్గాదేవి అధిష్టాన దేవత మరియు శనివారం కావున ఈరోజు దుర్గాదేవికి పూజ చేసుకోవాలి. మరియు శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని నల్ల నువ్వులు దానం చేసిన చాలా మంచిది. మరియు అమ్మవారికి ఒక గుమ్మడికాయను బలిచ్చి మరొక తెల్ల గుమ్మడికాయను తీసుకొని స్వయంపాకం, ఆకుకూరలు, కూరగాయలు ఇవన్నీ కలిపి గుమ్మడికాయతో యుక్తంగా బ్రాహ్మణునికి దానం చేసిన అష్టమి దోష నివారణ తొలగిపోయి సర్వ కష్టాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరి ఇప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహస్థితి బలంగా పనిచేస్తుంది. చంద్రుడు అనుకూలంగా ఉండటం వల్ల మీలో ఆత్మవిశ్వాసం, నిర్ణయ శక్తి పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల నుంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలు, మేనేజ్మెంట్ స్థాయిలో ఉన్నవారికి బాధ్యతలు ఎక్కువగా పెరుగుతాయి. ప్రైవేటు ఉద్యోగస్తులకు కొత్త ప్రాజెక్టు లేదా టీం లీడర్ పాత్ర వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారస్తులకు ఈరోజు చాలా కీలకమైనటువంటి ఒక రోజు. పాత కస్టమర్లు తిరిగి రావడం, కొత్త ఆర్డర్లు రావడం ఇత్యాది యొక్క విషయాల వల్ల ఆదాయం అనేది బాగా పెరిగి ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుదల అనేది కలిగి ఉంటారు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా అది ఒక రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. షేర్ మార్కెట్లో రిస్క్ ఎక్కువగా ఉన్నటువంటి రోజు కాబట్టి దీర్ఘకాల పెట్టుబడులకే పరిమితం కావడం చాలా మంచిది. నీటి వ్యవహారాలలో రైతులకు మంచి ఆదాయం అనేది ఈరోజు మీకు కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అవగాహన అనేది మంచిగా ఉంటుంది. మరియు అన్ని విషయాలలో అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందంగా ఉంటారు. కానీ ఆరోగ్యపరంగా తలనొప్పి, కళ్ళ సమస్యలు రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. విదేశాలకు సంబంధించిన విషయాలు నెమ్మదిగా ఆ యొక్క ఫైల్ ముందుకు సాగుతుంది. మొత్తంగా కృషికి తగిన ఫలితం దక్కేటువంటి రోజు ఈరోజు. ఈరోజు పరిహారం సూర్యుడికి అర్ఘ్యాలు సమర్పించి ఓం సూర్యాయ నమః అనేటువంటి ఒక మంత్రం జపం చేయండి. అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఆర్థికంగా కీలకమైన రోజు. శుక్రగ్రహ అనుగ్రహంతో విలాసమైనటువంటి వస్తువులపై ఆసక్తి అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది, కానీ ఎదుగుదల నెమ్మదిగా జరుగుతుంది. ప్రైవేటు ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరిగిన ఆదాయం మాత్రం కొద్దిగా తక్కువనే ఉంటుంది. వ్యాపారస్తులకు మహిళలు అందం, ఫ్యాషన్, ఆహార రంగాలకు సంబంధించిన మహిళలు వ్యాపారాలలో తగు లాభాలు అనేటివి కలిగి ఆనందంగా ఉంటారు. ఆర్థికంగా పాత పెట్టుబడుల నుంచి లాభం అనేది వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. షేర్ మార్కెట్లో మితమైన లాభాలు కనిపిస్తాయి. రైతులకు పంటకు సంబంధించినటువంటి ఖర్చులు పెరిగిన భవిష్యత్తు లాభాలు మంచిగా సూచిస్తున్నాయి. కుటుంబంలో పెద్దల యొక్క మాట వినడం వల్ల సమస్యలు అనేటివి తగ్గుముఖం పడతాయి. దాంపత్య విషయంలో అనుకూలమైనటువంటి యొక్క అన్యోన్యమైన జీవనం సాగించగలరు. ఆరోగ్యపరంగా మెడ మరియు ఒళ్ళు నొప్పులు సమస్యలు ఉంటాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. విదేశీ సంబంధిత వ్యవహారాలు బలపడతాయి. మరి ఈరోజు పరిహారం లక్ష్మీదేవికి తెల్లని పుష్పాలతో ఎర్రని మందార పూలతో పూజ చేసి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధగ్రహ ప్రభావం చాలా బలంగా ఉంటుంది. మాట, తెలివితేటలు, కమ్యూనికేషన్ మీ యొక్క ప్రధానమైనటువంటి ఆయుధాలుగా మారుతాయి. ఉద్యోగంలో మీటింగులు, చర్చలు, ఇంటర్వ్యూలు అనుకూలంగా ఉంటాయి. మరియు మీడియా, మార్కెటింగ్, IT, accounting ఇత్యాది రంగాల వారికి మంచి అవకాశాలు వస్తాయి. వ్యాపారస్తులకు కస్టమర్లతో చర్చల ద్వారా విపరీతమైనటువంటి యొక్క ఒప్పందాలు కలిగి ఆర్థికంగా మీరు ఎదుగుదల కలిగి ఉంటారు. ఈరోజు ముఖ్యంగా పిల్లలు మంచి శ్రద్ధతో చదువుకుంటారు, ఆరోగ్యంగా ఉంటారు. చదువు లేదా టెక్నాలజీపై ఖర్చు చేయాల్సి ఉంటుంది. షేర్ మార్కెట్లో వేగంగా లాభం అనేది ఆశించకుండా జాగ్రత్తగా ముందుకు సాగాలి. రైతులకు సరఫరా, రవాణా సంబంధిత పనులు అనుకూలిస్తాయి. కుటుంబంలో మాటల వల్ల అపార్థాలు రాకుండా చూసుకోవాలి. దాంపత్య జీవితంలో సంభాషణే విలువైన సూచనగా మార్చుకొని ఆ యొక్క మాటలు శక్తివంతంగా కాకుండా మితంగా మాట్లాడేటువంటి అవకాశం వల్ల దాంపత్యం మంచిగా ఉంటుంది. ఆరోగ్యపరంగా నరాల ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు రావచ్చు. విదేశీ ఉద్యోగం లేదా వీసా విషయాలలో సమాచారం మంచిగా ఉంటుంది. ఈరోజు పరిహారం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపం చేయండి. అనుకూలమైన ఫలితాలు వస్తాయి.
శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ముఖ్యమైనటువంటి యొక్క భావోద్వేగాలు కలిగి ఉద్యోగంలో సహోద్యోగుల యొక్క సహకారం అనేది మీకు లభించి అన్ని రంగాల యందు అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. వ్యాపారస్తులకు పాత బాకీలు వసూలయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా స్థిరత్వం కనిపిస్తుంది. షేర్ మార్కెట్లో రిస్కులు తీసుకోకపోవడం చాలా మంచిది. రైతులకు నీటి సమస్యలు కొంతవరకు తగ్గుతాయి మరియు ఆదాయం అనేది బాగుంటుంది. కుటుంబంలో తల్లి ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. దాంపత్య జీవితంలో అనవసరమైనటువంటి అనుమానాలు దూరంగా ఉంచాలి. ఆరోగ్యపరంగా జీర్ణ సమస్యలు మరియు యథా సమస్యలు, కాళ్ల నొప్పులు ఇత్యాది సమస్యలు రావచ్చు. తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. దానికి అనుగుణమైనటువంటి మందులు చూసుకోవాలి. విదేశీ వ్యవహారాలు ఆలస్యంగానైనా ముందుకు సాగుతాయి. ఈరోజు పరిహారం శివలింగానికి జలాభిషేకం చేసి ఓం సోమాయ నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహస్థితి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. సూర్యుడు ధనుసు రాశిలో ఉండటం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కానీ అదే సమయంలో మాటల్లో కఠినత, అహంకార భావం ఎక్కువయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. చంద్రుడు వృషభ రాశిలో ఉండటంలో మనసు ఒక విషయంపైనే నిలబడక చంచలంగా మారేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ రంగంలో పని భారం పెరుగుతుంది. పై అధికారులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. దైవ బలం అనేది మీకు ఎక్కువగా కలిగి ఉండటం వలన ఇతరులను మెప్పించేటువంటి యొక్క విషయంలో మీరు సఫలీకృతం కాగలరు. అధికమైనటువంటి జనాకర్షణ కలిగి మీ యొక్క మనసుకు శాంతి కలిగేటువంటి యొక్క ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. మరియు డబ్బు లావాదేవీల విషయంలో ఆలస్యం అనేది కనిపిస్తుంది. డబ్బు వచ్చినా కానీ కాస్త కష్టంతో వస్తుంది. కొత్త పెట్టుబడులు లేదా రిస్క్ నిర్ణయాలను ఈరోజు వాయిదా వేయడం చాలా మంచిది. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత తగ్గే అవకాశం ఉంది. అనవసరమైనటువంటి ఆలోచనలు దూరంగా ఉంచితే ఫలితం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా తలనొప్పి, కంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తగు జాగ్రత్త అవసరం. దాని గురించినటువంటి మందులు మరియు తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉంటుంది. మరియు ఈరోజు పరిష్కారంగా ఉదయం సూర్యోదయం సమయంలో తామ్ర పాత్రలో, రాగి పాత్రలో నీరు తీసుకొని ఓం సూర్యాయ నమః అని 11 సార్లు జపం చేస్తూ సూర్యుడికి ఆ నీళ్లతో అర్ఘ్యాలు ఇవ్వండి. సూర్యగాయత్రి మంత్రం జపం చేసుకోండి లేదా నామజపం చేసుకోవచ్చు. దాని ద్వారా శుభ ఫలితాలు అనేటివి మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి బుధగ్రహ ప్రభావం అనుకూలంగా పనిచేస్తుంది. ఈరోజు మీలో ఉన్నటువంటి పనిపై ఏకాగ్రత, విశ్లేషణాత్మకంగా ఆలోచన పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మీ యొక్క పనితీరును గమనించే రోజు ఇది. పై అధికారుల దృష్టిలో మీ యొక్క క్రమశిక్షణ పడి నిజాయితీ అనేది పెరిగి ఆ అధికారులు మీ మీద ఒక నిర్ణయానికి రాగలరు. సహోద్యోగులతో అనవసరమైనటువంటి యొక్క విమర్శలు చేయకుండా ఉండాలి. ప్రైవేట్ ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు రావచ్చు, కానీ దీని ద్వారా భవిష్యత్తులో పదోన్నతి అవకాశాలు ఎక్కువగా మీకు ఏర్పడతాయి. అన్ని రంగాలలో అన్ని విషయాలలో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఈరోజు అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు కలిగి అందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఆర్థికంగా ఆదాయం అనేది బాగా ఉంటుంది ఈరోజు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరియు ఆరోగ్యపరంగా అజీర్ణ సమస్యలు మీకు ఎక్కువగా ఉండవచ్చు. తగు పరిష్కారం అనేది మీరు చేసుకోవాలి. మరి ఈరోజు పరిహారం బుధగ్రహ శాంతి కోసం గణపతికి తెల్ల జిల్లేడు పూలతో అర్చన చేసి అరటి పండ్లు నైవేద్యం సమర్పించడం వలన మరియు ఓం గం గణపతయే నమః, ఓం బుధాయ నమః అనే మంత్రం జపం చేయడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సమతుల్యతను పరీక్షించేటువంటి రోజు. శుక్రగ్రహం యొక్క ప్రభావం వల్ల సంబంధాలు, భాగస్వామ్యాలు ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి సహోద్యోగులతో కలిసి పనిచేయాల్సిన పరిస్థితులు వస్తాయి. మీ యొక్క అభిప్రాయాలను మృదువుగా వ్యక్తీకరిస్తే మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. ప్రైవేటు వ్యక్తులకు, ప్రైవేటు ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరిగినా కానీ ఆదాయం మాత్రం భద్రంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, వ్యవసాయదారులకు, వ్యాపారదారులకు మరియు ఇతరత్ర వ్యవహార వ్యాపారాలు చేసేవారికి ఆదాయం, ఆర్థికంగా ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. మరియు భార్యాభర్తల మధ్య ప్రేమాభిమానాలు ఎక్కువగా పెరిగి అన్యోన్యమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. మరి ఈరోజు పరిహారం శుక్రగ్రహానికి తెల్లని పుష్పాలతోటి పూజ చేసి ఓం శుక్రాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అంతర్గత ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కుజగ్రహ ప్రభావంలో మాటల్లో తీవ్రత కనిపించవచ్చు. కాబట్టి సంయమనం చాలా అవసరం. ఉద్యోగంలో ఉన్నవారికి అంతర్గత రాజకీయాలు ఇబ్బంది పెట్టవచ్చు. కానీ మీ పని మీదే దృష్టి పెడితే కనుక చివరకు విజయం అనేది మీకు లభిస్తుంది. ముఖ్యంగా భూ సంబంధిత నిర్మాణ రంగాలలో ఉన్నవారికి శుభ సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికంగా పెద్ద లాభాలు లేకపోయినా నష్టాలు లేకుండా గడుస్తుంది ఈరోజు. షేర్ మార్కెట్ రంగంలో మరియు రియల్ ఎస్టేట్ రంగంలో అనేక రకాలుగా మంచి లాభాలు అనేటివి కలగగలవు. అమ్మకాలు, కొనడాలు మంచి లాభస్థాయిలో ఉంటాయి. మరియు కుటుంబంలో నివసించే వారందరూ కూడా ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. అనవసరమైనటువంటి విషయాలకు వెళ్లకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ఉండటం వలన ఈరోజు శుభకరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా మరి కొన్ని సమస్యలు అనేటివి రావచ్చు. నీరసం ఇత్యాది కాళ్ళు లాగటం ఉండవచ్చు. తగు జాగ్రత్తలు మీరు తీసుకోండి.
ఈరోజు పరిహారం హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, లేదా సుబ్రహ్మణ్య స్వామి యొక్క పారాయణం అంటే పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈరోజు ధనుసు రాశి వారికి అదృష్టం కొంతమేర అనుకూలంగా ఉంటుంది. గురుగ్రహ ప్రభావం వల్ల విద్య, జ్ఞానం, ప్రయాణాలు ప్రధానంగా మారుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా విదేశీ సంస్థలు లేదా ఉన్నత విద్యకు సంబంధించిన రంగాలలో ఉన్నవారికి మంచి వార్తలు వినే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు విస్తరణ ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికంగా ఆదాయం పుంజుకునేందుకు మార్గాలు వెతుక్కుంటూ ఉంటారు. దానితో కొద్దిగా విచారం అనేది మీకు ఉండగలదు. షేర్ మార్కెట్, రియల్ ఎస్టేట్ రంగంలో భూములు అమ్మటం, కొనుగోలు చేయడం వలన ఈరోజు సానుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. దాంపత్య విషయంలో కుటుంబం యొక్క సమస్యలు పూర్తిగా అనుకూలం కాగలవు. అన్యోన్యమైనటువంటి దాంపత్యం జీవనం ఉంటుంది. ఆరోగ్యపరంగా మరియు తొడలకు సంబంధించినటువంటి సమస్యలు రావచ్చు. జాగ్రత్తగా ఉండాలి. విదేశ ప్రయాణ యోగం బలపడుతుంది. ఈరోజు పరిహారం గురుగ్రహానికి శనగలు దానం చేయండి మరియు పసుపు రంగు వస్త్రం దానం చేయండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శని యొక్క ప్రభావం స్పష్టంగా కనిపించే రోజు. క్రమశిక్షణ, బాధ్యత ప్రభావం పెరుగుతాయి. అయితే ఆలస్యం చేసిన పనులు ఒత్తిడిగా మారే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారుల నుంచి కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. ఇవి మొదట భారంగా అనిపించినా భవిష్యత్తులో స్థిరమైన స్థానం తీసుకొస్తాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి నెమ్మదిగా పురోగతి అనేది ఉంటుంది. వ్యాపారంలో తక్షణ లాభాల కంటే దీర్ఘకాల పెట్టుబడులు దృష్టిలో పెట్టుకొని మీరు ఆ యొక్క వ్యాపారం అనేది చేసుకోవాలి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండడం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి అనేక రకాలుగా ఇంట్లో శాంతి అనేది నెలకొంటుంది. ఆరోగ్యపరంగా మోకాళ్ళు, నడుము, ఎముకల సమస్యలు అనేటివి వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి తగు జాగ్రత్తగా మీరు ఉండండి. విశ్రాంతి అనేది చాలా మీకు అవసరం. మరియు ఈరోజు పరిష్కారం శనివారం రోజు అంటే శనిగ్రహానికి నల్ల నువ్వుల నూనె సమర్పించి ఓం శం శనేశ్వరాయనం అనే మంత్రజపం చేయండి. అనుకూలమైన ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శని బుధ ప్రభావాలు కలిసి పనిచేస్తాయి. ఆలోచనలో స్పష్టత అనేది పెరుగుతుంది. కొత్త ఐడియాలు మీకు రాగలవు. కానీ వాటిని అమలు చేసే ముందు ప్రణాళిక అనేది మీకు అవసరం. ఉద్యోగంలో technology, data, networking, social media రంగాలలో ఉన్నవారికి గుర్తింపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. టీం వర్క్లో మీ మాట వినిపించేలా ఉంటుంది. వ్యాపారంలో భాగస్వామ్య వ్యవహారాలు కీలకంగా మారుతాయి. రాతపూర్వకంగా అన్ని విధాలా మీరు పరీక్ష చేసుకోవాలి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. మరియు దాంపత్యంలో భావాలను దాచుకోకుండా మాట్లాడితే అపోహలు తగ్గుతాయి. ఆరోగ్యపరంగా నిద్రలేమి, నరాల ఒత్తిడి ఇబ్బంది పెట్టవచ్చు.
తగిన జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. స్క్రీన్ టైం అనేది తగ్గించండి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిస్తే నిల్వ అనేది మీకు పెరుగుతుంది. ఈరోజు పరిష్కారం శివాలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, శంభవే నమః అనేటువంటి 3 నామాలు మీరు జపం చేయండి. ఆర్థికమైనటువంటి యొక్క మనస్థైర్యాన్ని మీరు పొందుతారు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గురుచంద్ర ప్రభావం వల్ల భావోద్వేగాలు, ఆధ్యాత్మికమైన విషయాలలో మీరు ముందంజగా ఉంటారు. అంతర్గతంగా ఆలోచనలు ఎక్కువైనా సరైనటువంటి దిశలో పెడితే కనుక మంచి నిర్ణయాలు మీరు తీసుకుంటారు. ఉద్యోగంలో నిజాయితీకి పేరు వస్తుంది. సేవ, బోధన, కళలు, హీలింగ్ రంగాలలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. వ్యాపారంలో నమ్మకంతో చేసిన పని ఫలిస్తుంది. కానీ మాటల మీదే ఒప్పందాలు చేయకుండా ఉండాలి. కుటుంబంలో అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఇంటి శాంతి కలుగుతుంది. మీ యొక్క దృష్టి అనేది వ్యాపారం మీద మరల్చి చూస్తే కనుక మీ యొక్క వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు మీకు కలగగలవు. దాంపత్యంలో అన్ని విధాలుగా ప్రేమ ఫలించి అన్యోన్యమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. అధికమైనటువంటి యొక్క కష్టాల నుండి తొలగిపోయి వ్యవహారంలో, వ్యాపారంలో ముందంజంగా ఉంటారు. మరియు ఈరోజు పరిష్కారం శ్రీ విష్ణుమూర్తికి తులసిమాలను సమర్పించి విష్ణు సహస్రనామ పారాయణ మీరు చేసుకోవడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్.